శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
శ్రీ గురు చరిత్ర 12వ అధ్యాయం. సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారు. అప్పుడు ఆ తల్లి పుత్రవాత్సల్యంతో ఇలా అంది, నాయనా, నీవు లోకానికి ధర్మం చెబుతావు కదా, మరి నీవు కూడా 12 సంవత్సరాలు బ్రహ్మచర్యం అవలంబించాక గృహస్థువై బిడ్డలు కలిగాక సన్యసించి లోకానికి ఆదర్శం చూపాలి కదా. ఇలా క్షణికావేశంలో సన్యాసం స్వీకరిస్తే వాసనాక్షయం అవక మానవులు పతితులవుతారని శాస్త్రాలు హెచ్చరిస్తున్నాయి కదా అని బ్రతిమాలింది. అప్పుడు వటువైన నరహరి అలనాడు కపిలుడు తల్లికి జ్ఞానోపదేశం చేసిన విధంగా ఆమెకు తత్వం ఇలా బోధించాడు. అమ్మా, భౌతికమైన శరీరాలు, వైభవము అశాశ్వతాలు. మరణం లేనివాడంటూ ఎవ్వరూ లేరు. మృత్యుదేవత ఎప్పుడూ జీవితాన్ని వెంటనంటే ఉంటుంది. యువకులకైనా వృద్ధులకైనా ఈ శరీరం ఎప్పుడు రాలిపోతుందో తెలియదు. అప్పిచ్చిన వాడు తానిచ్చిన గడువు ఎప్పుడు తీరుతుందా అని లెక్క పెట్టుకుంటున్నట్లుగా మృత్యుదేవత కూడా మానవుల జీవితకాలాన్ని లెక్క పెట్టుకుంటూనే ఉంటుంది. రాత్రి పగలు అనేవి మానవుని ఆయుర్దాయాన్ని ఎగరగొట్టుకుని పోతూ ఉంటాయి. ఈ శరీరము, భార్యాబిడ్డలు, గృహము, ధనము, జీవితము అశాశ్వతమని మరచి అవే ప్రధానమనుకుని జీవించేవారు పశువుల లాంటి వారు. కనుక ధర్మాచరణం ఒక్కటే మానవుల కర్తవ్యం. అలా కాకుండా మృత్యువును జయించిన వారు మాత్రమే నువ్వు చెప్పినట్లుగా విరామంగా జీవించవచ్చు. కానీ మానవులు కొద్ది నీరు మాత్రమే ఉన్న సరస్సులో ఉన్న చేపల లాంటి వారు. ఆ కొంచెం నీరు ఇంకిపోయాక వారి గతేమిటి చెప్పు? ఈ కలియుగంలో మానవునికి 100 ఏళ్లు ఆయుర్దాయం. అందులో సగభాగం నిద్రలోనూ బాల్యము పరాధీనతల వలనను కొంతకాలం గడిచిపోతుంది. ఇట్టి జీవితంలో సంప్రాప్తించే సంపద అంతా క్షణకాలం ఉండి వాడిపోయేది. కాలచక్రం గర్భంలోని పిండములను, శిశువులను, బాలులను, యువకులను, విజ్ఞులను, దేవతలను, సర్వజీవులను కూడా మృంగివేస్తుంది. దేని మీదైనా మమకారం పెట్టుకోవడం ఆత్మవంచనే, దుఃఖాన్ని కొని తెచ్చుకోవడమే అవుతుంది.
బయట చర్మము, లోపల మాంసము, ఎముకలు, రక్తము ఉన్న ఈ శరీరము నీటి బుడగ లాంటిది. శరీరము జడము, అశాశ్వతము. ఆత్మ చిత్స్వరూపము, శాశ్వతము. దానికి సుఖదుఖాలు లేవు. ఉన్నాయని అనుకోవటం అజ్ఞానం మాత్రమే.
సద్గురు కటాక్షం వలన మానవుడు ఈ మాయను దాటాలి. ఉత్తమమైన మానవ జన్మ ఎత్తి కూడా ఆత్మకు శ్రేయస్సు చేకూర్చుకోని వాడే నిజమైన ఆత్మవంచకుడు, ఆత్మఘాతకుడు, బ్రహ్మఘాతకుడు కూడాను. అమ్మా, ఈ మాట సామాన్యుల విషయంలోనే ఇంత వాస్తవమైతే కారణ జన్ముడనైన నా కర్తవ్యం ఏమిటో నువ్వే చెప్పు. విషయ సుఖాలు వదలలేని వారికి నువ్వు చెప్పినట్లుగానే గృహస్థాశ్రమం తర్వాత సన్యసించటం అనే క్రమం సరిపోతుంది. నాకు అలాంటి విషయ వాసనలే లేవు కనుక నాకు ఎటువంటి విఘ్నాలు కలుగవు. నేను బ్రహ్మచర్యాశ్రమం నుంచే సన్యాసం తీసుకుంటాను. నన్ను ధ్యానిస్తూ ఉండు, సంసారాన్ని దాటగలవు అని యశోదకు బాలకృష్ణుడు చూపించినట్లుగా తన దివ్య రూపాన్ని దర్శింపచేశారు. ఆయన ప్రసాదించిన యోగ దృష్టితో ఆమె ఆ మూర్తిని కన్నులారా దర్శించి ఇలా అంది: స్వామి, నీవు పుట్టుకలేని వాడవు. బ్రహ్మాండాలన్నీ నీలోనే ఉన్నాయి. బ్రహ్మకు కూడా నీ గుణరూపాలు కొంచెమైనా తెలియరానివి. మాయామోహితురాలనైన మానవ స్త్రీని నాకెలా తెలుస్తాయి? ఈ జ్ఞానమైనా నువ్వనుగ్రహించిందే. నీవు సత్య సంకల్పుడవు. నీ సంకల్పానికి నేను అడ్డు చెప్పను. లోకహితం చేయటానికే అవతరించిన నిన్ను నా పుత్రుడవని తలచి ఇంట కట్టి పెట్టుకోవడం మంచిది కాదు. అయితే నీ యొక్క ఈ దివ్యమైన ఆకారం నా మనస్సులో స్థిరంగా నిలిచేటట్లుగా అనుగ్రహించు. నాకింకా పుత్రులు కలుగుతారన్నావు. మాకింకొక బిడ్డ పుట్టే వరకైనా నీవిక్కడే ఉండు. అప్పటి వరకు సన్యసించటానికి నేను అనుమతించను. నీవు నా మాట వినకుండా వెళ్ళిపోతే నేను మరణిస్తాను. నిన్ను విడిచి నేను బ్రతకలేను అని ప్రార్థించింది. అప్పుడు శ్రీహరి, అమ్మా, నీకొక సంవత్సరంలోగా కవలలు పుడతారు. అంతవరకు ఉంటాను, కానీ ఆ తర్వాత నా సంకల్పానికి అడ్డు చెప్పకూడదు అని ఆమె వద్ద మాట తీసుకున్నాడు. అతడు పరమేశ్వరుడన్న జ్ఞానంతో స్వామిని ఆ దంపతులు నిత్యము అర్చిస్తూ ఉండేవారు. చతుర్వేద పారంగతులు, షట్శాస్త్ర నిపుణులు కూడా ఆయన దగ్గర విద్యార్థులై కృతార్థులయ్యారు. ఆయన ఎందరికో వేదాలు బోధించేవారు. పామరులకు ఆయన ధర్మ సూక్ష్మాలు చెప్పేవారు. ఇలా సంవత్సరం గడిచేసరికి అంబకు ఇద్దరు మగపిల్లలు పుట్టారు. కొన్ని నెలల తరువాత ఒకరోజు అంబ పిల్లలను ఆడిస్తుంటే నరహరి వచ్చి, అమ్మా, నేను చెప్పినట్లే వీరిద్దరూ పుట్టారు. నీకింకా ఇద్దరు కొడుకులు ఒక కూతురు కూడా కలుగుతారు. నీ కోరిక ఫలించింది కదా, నా మాట నిలబెట్టుకున్నాను. కనుక నీవిచ్చిన మాట ప్రకారం నాకు అనుమతిస్తే నేను తీర్థయాత్రలకు బయలుదేరతాను. అయితే నీవు మాత్రం నన్ను సంతోషంగా సాగనంపాలి సుమా అని అన్నారు.
అప్పుడు తల్లిదండ్రులు ఆయనకు నమస్కరించి, మేమింతవరకు మాయలో తగులుకొని నువ్వు మా బిడ్డవే అన్న భ్రాంతితో ఎప్పుడైనా నిష్ఠూరాలు మాట్లాడి ఉంటే మమ్మల్ని క్షమించు. నీవే మా కులదైవమని తెలుసుకున్నాము. నీవు మా వంశాన్ని ఉద్ధరించటానికి ఇక్కడ జన్మించావు. నీవు మా రక్తమాంసాలు పంచుకొని పుట్టడం వలన మా దేహాలు కూడా పవిత్రమయ్యాయి. ఇక ముందు మా గతి ఏమిటి? మీ దర్శనం మాకెప్పటికీ లేకపోతే మేమెలా జీవించగలం అని అన్నారు. అప్పుడు నరహరి, మీరెప్పుడూ నన్ను ధ్యానిస్తూ ఉండండి, మీకు జన్మ లేదు. అమ్మా, నీకు నన్ను చూడాలని ఉంటే నన్ను స్మరిస్తే చాలు, తక్షణమే నీకు నా దర్శనం అవుతుంది. 30 సంవత్సరాల తరువాత నేను మళ్ళీ మీ వద్దకు వస్తాను అని చెప్పాడు. అలా తల్లిదండ్రుల అనుమతి తీసుకొని ఆయన కౌపీనము, కాషాయాంబరము, చేత దండము ధరించి చిరునవ్వులొలికిస్తూ మహాసంతోషంగా బయలుదేరాడు. ఈ దృశ్యం చూసిన జనం, 9 సంవత్సరాల పిల్లవాడు ఇల్లు విడిచి వెళ్ళిపోవడానికి ఆ తల్లి ఎలా అనుమతించింది అని ఆశ్చర్యపోయారు. కొందరు, ఈయన అవతారమూర్తి, ఆయనను కన్న తల్లిదండ్రులు ధన్యులు అన్నారు. సాధువులు ఆయన భగవంతుడనే భావంతో నమస్కరించారు. ఆ గ్రామస్తులందరూ కొంత దూరం వెళ్ళి ఆయనకు వీడుకోలు చెప్పి తిరిగి వచ్చాక తల్లిదండ్రులు మరికొంత దూరం ఆయన వెంట వెళ్ళారు. అక్కడ నరహరి వారికి కర్పూరంలాగా తెల్లగా ఉన్న తన దత్తాత్రేయ స్వరూపముతోనూ తర్వాత శ్రీపాద రూపముతోనూ దర్శనమిచ్చారు. అది తమ శని ప్రదోష పూజా ఫలితమేనని తలంచి ఆ తల్లిదండ్రులు, మా జన్మలు ధన్యమయ్యాయి, మీరు దయతో మళ్ళీ మాకు దర్శనమివ్వాలి అని వేడుకోగా ఆయన తప్పకుండా మళ్ళీ తిరిగొస్తాను అని మాట ఇచ్చి వాళ్లను వెనక్కు పంపారు. ఆ దివ్య దర్శన ప్రభావం వలన వారు తమ పుత్ర వ్యామోహాన్ని మరచి భక్తి భావంతో వెనుకకు వెళ్ళారు. నరహరి బదరీనాథ్ దిక్కుగా బయలుదేరి దారిలో ఆనందకాననం అనబడే వారణాసి పట్టణం చేరారు. మొదట ఆయన గంగలో స్నానం చేసి ఆత్మస్వరూపమైన విశ్వనాథుని దర్శించారు. తర్వాత అక్కడ ఒక యోగ్యమైన స్థలంలో వజ్రాసనం వేసుకుని ప్రాణవాయువు కుంభించి ఖేచరీ ముద్రలో నాదానుసంధానపరులై కూర్చున్నారు. ఆయన నిత్యము 3 వేళల మణికర్ణికా ఘట్టానికి వెళ్ళి శ్రద్ధగా గంగా స్నానం చేసి వస్తూ ఉండేవారు. ఆ క్షేత్రంలో ఉన్న తపస్వులు, మునులు, సాధువులు ఆయనను చూసి ఆశ్చర్యచకితులయ్యేవారు. యవ్వనం కూడా పూర్తిగా రాకముందే అంతటి వైరాగ్యము, కఠోరమైన తపస్సు చూసి ఆయన యోగపూర్ణుడని తెలుసుకుని నమస్కరిస్తూ ఉండేవారు.
అక్కడి యతులలో వృద్ధుడు శ్రేష్ఠుడు అయిన కృష్ణ సరస్వతి ఆయనకు భక్తితో నమస్కరిస్తూ ఉండేవారు. ఆయన సాక్షాత్తు అవతార పురుషుడని, సన్యాస మార్గాన్ని పునరుద్ధరిస్తారని, ఆయన విశ్వగురువు అయినప్పటికీ లోకోద్ధరణ కోసం మాత్రమే ఆదర్శప్రాయుడైన సాధకుడిలాగా తపస్సు చేస్తున్నాడని, కనుక ఆయన వయస్సులో చిన్నవారైనా జ్ఞానంలో వృద్ధులే కనుక ఆయనకు యతులు కూడా నమస్కరించవచ్చని కృష్ణ సరస్వతి చెబుతూ ఉండేవారు. చివరకు ఆ కృష్ణ సరస్వతి స్వామి ఆదేశానుసారం ఆయన శిష్యులు నరహరి వద్దకు వెళ్ళి నమస్కరించి, స్వామి, మీరు పరమేశ్వరులే కానీ మానవ మాతృలు కారు. సజ్జనులను ధర్మాన్ని ఉద్ధరించటానికి భూమిపై అవతరించారు. శ్రీ ఆదిశంకర్లు స్థాపించిన సన్యాస మార్గం దాదాపుగా లుప్తమైంది. దాన్ని మరలా మీరే నిర్దుష్టం చేసి విస్తరింపచేయాలి. అధికారులు కాని వారికి ఈ మార్గం భయంకరమైనదైనా బుద్ధివంతులకు సులభంగా ఆత్మానందాన్ని ఇచ్చే ఈ సన్యాస మార్గాన్ని మీరే పునరుద్ధరించాలి. సన్యాసులమైన మేము ఇప్పుడు మిమ్మల్ని సేవిస్తే లోక నింద ఏర్పడుతుంది. కనుక మీరు కూడా సన్యసిస్తే మేము కూడా మీ సేవ చేసుకోవచ్చు అని ప్రార్థించారు. నరహరి వారి ప్రార్థనలు మన్నించి సత్సంప్రదాయ సముద్ధరణ కొరకు శ్రీకృష్ణ సరస్వతీ పాదులను గురువుగా స్వీకరించి శాస్త్ర పద్ధతిలో వారి దగ్గర సన్యాసం స్వీకరించారు. అప్పుడు గురువిచ్చిన దీక్షానామం శ్రీ నృసింహ సరస్వతి. తరువాత ఆయన కొంతకాలం కాశీపట్టణంలోనే ఉండి మానవులకు 4 పురుషార్థాలను ప్రసాదించగల వేదార్థాన్ని భక్తులకు ప్రవచించారు. అంతవరకు గురు కథను శ్రద్ధగా వింటున్న నామధారకుడు, స్వామి, నాకొక సందేహం కలుగుతోంది. విశ్వగురువైన శ్రీగురునికి ఇంకొకరు గురువెలా అవ్వగలరు? గురువును ఆశ్రయించి ఆయన సాధించవలసింది మాత్రం ఏముంది అని అడిగాడు. సిద్ధయోగి ఇలా చెప్పారు. పూర్వము శ్రీరామచంద్రుడు వశిష్ఠ మహర్షిని, శ్రీకృష్ణుడు సాందీపని మహర్షిని గురువులుగా వరించినట్లే శ్రీగురుడు కూడా శ్రీకృష్ణ సరస్వతి స్వామిని గురువుగా ఎన్నుకున్నారు. ఈ గురు సంప్రదాయం అనాది నుంచి వస్తున్నదే. దీనికి మూలపురుషుడు సదాశివుడు, ఆయన శిష్యుడు విష్ణువు, విష్ణువుకు శిష్యుడు బ్రహ్మదేవుడు. అటు తరువాత గురు పరంపర ఇలా కొనసాగింది. బ్రహ్మదేవుడు నుండి వశిష్ఠుడు, శక్తి, పరాశరుడు, వ్యాసుడు, శుకుడు, గౌడపాదుడు, గోవింద భగవత్పాదాచార్యులు, శంకర భగవత్పాదులు, విశ్వరూపుడు, బోధజ్ఞానగిరి, సింహగిరి, ఈశ్వరతీర్థుడు, నృసింహతీర్థుడు, విద్యారణ్యుడు, మలయానందుడు, దేవతీర్థుడు, యాదవేంద్ర సరస్వతి, కృష్ణ సరస్వతి. ఈ కృష్ణ సరస్వతి స్వామియే శ్రీ గురుడని ప్రసిద్ధికెక్కిన శ్రీ నృసింహ సరస్వతి స్వామి యొక్క గురువుగారు.
తరువాత శ్రీగురుడు తాము స్వయంగానే పవిత్రులైనప్పటికీ అనేక పుణ్యతీర్థాలు దర్శిస్తూ బదరికాశ్రమం చేరారు. తరువాత ఆయన మేరు పర్వతానికి ప్రదక్షిణంగా సంచరిస్తూ సర్వతీర్థాలు దర్శిస్తూ పుణ్యతీర్థాలలో స్నానం చేస్తూ శిష్యులతో కలిసి గంగాసాగర సంగమం చేరారు. అక్కడ కొంతకాలం నిరంతర యోగనిష్టలో గడిపి ప్రయాగ చేరారు. ఆయన మొదట గంగకు ప్రదక్షిణంగా ప్రయాగ వరకు తటాకయాత్ర చేశారు. అది కూడా గంగా ప్రదక్షిణతో సమానమైనదే. అందుకనే ప్రయాగను కూడా గంగాసాగరం అంటారు. ప్రయాగలో వారికి ఎంతోమంది శిష్యులయ్యారు. ఆ క్షేత్రంలో మాధవుడనే బ్రాహ్మణుడికి శ్రీగురుడే స్వయంగా తత్వం ఉపదేశించి సన్యాసమిచ్చారు. శ్రీ దత్తగురువే నమః. 12వ అధ్యాయం పూర్తి అయ్యింది.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సూచనలు, సలహాలు కామెంట్ బాక్స్లో పెట్టడం మర్చిపోకండి. ధన్యవాదాలు.